టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో మరో అవినీతి తిమింగలం ఏసీబీకి చిక్కింది. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ లచ్చు నాయక్ ఏసీబీ ట్రాప్ లో పడ్డాడు. ఆసుపత్రిలో మెడికల్ డిస్ట్రిబ్యూటర్ రాపోలు వెంకన్న నుంచి 3 లక్షల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. ప్రస్తుతం లచ్చు నాయక్ ఇంట్లో ఏసీబీ తనిఖీలు చేస్తున్నారు. లచ్చు నాయక్ పై గతంలోనూ అనేక అవినీతి ఆరోపణలున్నాయి. కింది స్థాయి అధికారులను వేధించడం, అక్రమ వసూలు వంటి అభియోగాలు లచ్చు నాయక్ పై ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిరణ్, మనం చూస్తున్నాం మరో అవినీతి తిమింగలం ఏసీబీ కావాలని చెప్పి పట్టుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఫుల్ ఫ్లెజ్డ్ గా పక్కా ఆధారాలతో పట్టుకున్న విధానం మనకు కనిపిస్తుంది. గతంలో కూడా లచ్చు నాయక్ పై అనేక అభియోగాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది కదా, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి సూపరింటెండెంట్ 3 లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండ్ గా చిక్కాడు. అయితే ఆసుపత్రికి సంబంధించి అక్కడ మెడికల్ సంబంధించి డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి రాపోలు వెంకన్న నుంచి ఈ 3 లక్షలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు అతన్ని పట్టుకున్నారు. ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు లచ్చు నాయక్ ఇంట్లో సోదాలు కూడా నిర్వహిస్తున్నట్టు సిచ్యువేషన్ తెలుస్తా ఉంది. అయితే ముఖ్యంగా ఈ రాపోలు వెంకన్న మెడికల్ సంబంధించి ఆ డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నాడు. అయితే కొన్ని మెడిసిన్ సంబంధించి ఆ డిస్ట్రిబ్యూట్ లో లేనిటువంటి మెడిసిన్ ఏదైతున్నాయో ఆ మెడిసిన్ కూడా సప్లై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అది అక్రమం కాబట్టి ఆ అక్రమం చేస్తున్నారు కాబట్టి 3 లక్షల రూపాయలు తనకి ఇస్తే గనక ఆ డిస్ట్రిబ్యూట్ లో లేని మెడిసిన్ కూడా సప్లై చేసుకోవచ్చు అని కూడా సూపరింటెండెంట్ లచ్చు నాయక్ ఆయన ఆదేశించడంతో ఎవరైతే రాపోలు వెంకన్న ఉన్నారో రాపోలు వెంకన్న ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. దీంతో 3 లక్షల రూపాయలు తీసుకుంటుండగా అతను ఏసీబీ ఆదేశాల మేరకు లచ్చు నాయక్ ని పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. అయితే లచ్చు నాయక్ పై కూడా
కిరణ్, ఆల్రెడీ లచ్చు నాయక్ ఇంట్లో ఏసీబీ అధికారులు రైడ్స్ కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా అనేక సార్లు అనేక విషయాల్లో ఆయన అవినీతికి పాల్పడిన ఘటనలు కూడా ఉన్నాయి కాబట్టి సో రైడ్స్ లో ఏమైనా నగదు కానీ పత్రాలు కానీ లభించాయా?
అయితే వాస్తవానికి లచ్చు నాయక్ ఫ్యామిలీతో హైదరాబాద్ లో ఉంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక్కడ కేవలం ఆయన బ్యాచిలర్ గా ఉంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే లచ్చు నాయక్ పై గతంలో కూడా అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కింది స్థాయి అధికారులను కూడా వేధిస్తారని కూడా ఇతనిపై గతంలోనూ ఆరోపణలు ఉన్న నేపథ్యంలో కొంతమంది పలుకుబడి ఉన్నటువంటి నేతలు ఈయనను కాపాడుకుంటూ వచ్చారని కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఈయనకు సంబంధించి అంటే బ్యాచిలర్ గా ఉన్నాడు కాబట్టి అతను కొన్ని పత్రాలు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఒక డిస్ట్రిబ్యూట్ సంబంధించి ఆరోపణలు వచ్చాయి కాబట్టి దానికి సంబంధించి ఏమైనా పత్రాలు ఉన్నాయా, ఇంకా ఎవరెవరు మెడికల్ సంబంధించి డిస్ట్రిబ్యూట్ కావచ్చు, ఇంకా ఏమైనా వివిధ కారణాలు ఉన్నాయనే కోణంలో కూడా ఏసీబీ అధికారులు అయితే ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే రాపోలు వెంకన్న సంబంధించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా విచారణ అయితే చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఈ ఇష్యూలో రాపోలు వెంకన్నపై కూడా చర్యలు తీసుకున్నటువంటి, అంటే మెడికల్ సంబంధించిన అధికారులు అయితే చర్యలు తీసుకున్నటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏసీబీ ట్రాప్ లో చిక్కినటువంటి విధానాన్ని చూస్తుంటే అతను ACB DSP కొన్ని వివరాలు కూడా వెల్లడించడం జరిగింది.
Right
డిస్ట్రిబ్యూట్ లో లేని మెడిసిన్ కూడా సప్లై చేస్తున్నారని, అందుకే లంచం డిమాండ్ చేశారని కూడా అక్కడ ఏసీబీ డిఎస్పీ చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే రాపోలు వెంకన్న కూడా అవినీతి పరుడుగా తెలుస్తా ఉంది. ఏసీబీ డిఎస్పీ చెప్పిన ఆధారాల ప్రకారం కూడా ఇటు మెడికల్ సంబంధించిన అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. రాపోలు వెంకన్నపై కూడా చర్యలు కూడా సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే మెడికల్ మాఫియా రెచ్చిపోతుందని కూడా మనకు ఈ ఏసీబీ పట్టుబడిన విధానాన్ని చూస్తుంటే తెలుస్తుంది.
right
ఆశ.
right Kiran, thanks for the update.